Hi viewers, welcome back to my channel. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా హస్బెండ్, నేను, మా బుడ్డోడు మా పెళ్లి రోజు సందర్భంగా శ్రీ నాగదేవత అమ్మవారి గుడికి అయితే వచ్చాము. ఈ గుడి ఎక్కడో తెలుసా? మన duvvada స్టేషన్ క్రాస్ అయ్యాక ఒక కొండ మీద ఉంటుంది. ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి మనం మెట్ల ద్వారానే వెళ్ళాలి, ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉండదు. అమ్మవారిని దర్శించుకునే మార్గంలో మనకి మధ్య మధ్యలో దేవుణ్ణి ప్రతిష్ఠించారు. ముందుగా వినాయక స్వామిని దర్శించుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయక స్వామిని దర్శించుకున్న తర్వాత మనకి ఎడమ వైపున ayyappa స్వామిని ప్రతిష్ఠించారు. ayyappa స్వామి ఎదురుగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించారు. ఆ పక్కనే శ్రీ ఆంజనేయ స్వామిని కూడా ప్రతిష్ఠించారు. ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత కొంచెం అలా ముందుకు వెళ్తే శ్రీ సద్గురు సాయినాథుని కూడా ప్రతిష్ఠించారు. మీలో ఎంతమందికి ఈ గుడి కోసం తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ గుడి కోసం తెలియని వారు వచ్చి దర్శించుకోండి. సాయినాథుణ్ణి దర్శించుకున్న తర్వాత నందీశ్వరుడు ఎదురుగా శివుడు, పార్వతి, వినాయకుడిని ప్రతిష్ఠించారు. శివపార్వతుల్ని దర్శించుకున్న తర్వాత శ్రీ నాగదేవత అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఇక్కడ అమ్మవారు వెలిచారు. వీడియోలో చూస్తున్నాం కదా, చిన్న రాయి. ఈ చిన్న రాయి రూపంలో ఇక్కడ వెలిచారని పూర్వీకులు చెప్తున్నారు. అందుకని ఇక్కడ విగ్రహాల్ని ప్రతిష్ఠించారని మన పూర్వీకులు చెప్తున్నారు. ఈ గుడిని స్థాపించి 25 సంవత్సరాలు అవుతుందని అక్కడ గుడిలో పూర్వీకులు చెప్తున్నారు. నిత్యం పూజలు జరుగుతాయి. భక్తుల కోరికలను ఈ నాగదేవత అమ్మవారు తీరుస్తారని పూర్వీకులు నమ్ముతున్నారు. శ్రీ నాగదేవత అమ్మవారిని దర్శించుకున్న తర్వాత నాగసర్పము ఉండే పుట్టను ప్రతిష్ఠించారు. పూర్వం రోజుల్లో నిత్యం ఒక నాగసర్పము ఉండేదని, దానికోసమని ఈ పుట్టను స్థాపించామని పూర్వీకులు చెప్తున్నారు. ఈ గుడిలో నిత్యం నాగసర్పానికి పూజలు జరుగుతాయి. శ్రీ నాగదేవత అమ్మవారిని దర్శించుకున్న తర్వాత కొంచెం కిందకి దిగితే లెఫ్ట్ సైడ్లో మనకి శివుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ శివుని విగ్రహం చాలా పెద్దది. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ గుడి కొండ మీద ఉండడం వల్ల కొండ మీద నుంచి మనకి వ్యూ అనేది చాలా బాగుంటుంది. స్టేషన్ పక్కనే కాబట్టి మనకి స్టేషన్లో వెళ్ళే ట్రైన్స్ కూడా ఈ వ్యూ నుంచి కనిపిస్తుంది. ఈ గుడికి స్వయంగా వచ్చి, అంటే ఇన్ని మెట్టులు ఎక్కలేని వారికి నా వీడియో ఉపయోగపడుతుందని నేను కోరుకుంటున్నాను. అలానే నా వీడియో ద్వారా మీరు ఇక్కడ దేవతల్ని దర్శించుకుంటున్నారని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్ని నేను పోస్ట్ చేస్తాను.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బ్లెస్సింగ్స్ అనేవి మాకు ఎల్లకాలం ఉండాలని కోరుకుంటున్నాను. అలానే ఆ దేవతల ఆశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Please do like, share and subscribe.